మొన్న లాస్ట్ టైము ఒక పురుగు పువ్వుని సగం సగం తినింది కదా, అదే ఇది. ఎంత బాగా వచ్చింది కదా క్యూట్గా. అలాగే ఇంకో పువ్వు ఉంది ఇక్కడ. రెండు పెద్ద మందారం సైజు ఉన్నాయి, నా చేతి నిండా సరిపోయినాయి. ఒక్క పువ్వు పెట్టినా చాలు దేవుడు చాలా, అంటే 10 10 20 పువ్వులు కాకోకుండా ఇట్లా ఫ్రెష్గా ఒక్కొక్క పువ్వు పెట్టినా దేవుడి పటాలు చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. మోస్ట్లీ ఇంట్లో మనం పెట్టుకునే దానికన్నా దేవుళ్ళకి పెట్టడానికే ఎక్కువ చాలామంది పువ్వుల్ని కొంటా అంటారు. ఒక పెద్ద మందారం సైజు గులాబీ పువ్వు వచ్చింది. లాస్ట్ టైం కూడా చాలా చాలా పెద్ద పెద్ద సైజెస్లో హార్వెస్ట్ చేసినాము. ఇంకా ఇక్కడ మెరూన్ రెడ్వి చూడండి, ఒక్కసారి ఈ కొమ్మకు చూడండి, 1 2 3 4 ఇట్లా కాస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ మొక్కకి ఎక్కువ స్ట్రెస్ అన్నమాట. అలాగే ఇక్కడ ఒకటి కూడా ఉంది. అండ్ ఇది చూడండి సేమ్ ఇక్కడ కూడా కుచ్చులు కుచ్చులుగా, ఇంకా ఇట్లా పైన ఇగో ఇట్లా ఇక్కడ సైడ్కి ఒకసారి సైడ్కి చూడండి, ఇట్లా కింద అట్లా బాగా దండి దండిగా పూలు వచ్చినాయి అన్నమాట. ఇట్లా పూస్తే హ్యాపీనే, కానీ ఒకేసారి మళ్ళీ అన్ని పూయేస్తే ఒక కొమ్మకి అవి కొమ్మలు బరువు తట్టుకోలేవు అనమాట. అండ్ మనము ఆన్లైన్లో ఆర్డర్ చేసిన చెండు పూలు అయితే ఇదిగో చూడండి, చిన్నగా స్టార్ట్ అయినాయి ఈ పువ్వులు. ఇదో ఇక్కడ చూడండి బర్డ్స్ చిన్న చిన్నగా, ఇగో ఇక్కడ ఒక బర్డ్ వచ్చింది. బర్డ్స్ అయితే స్టార్ట్ అయినాయి, ఇంకా తొందరలోనే పువ్వులు పూస్తాయి. ఇగో ఇక్కడ కూడా ఉంది. ప్లేస్ లేక మళ్ళీ నేను ఇంకా చేంజ్ చేయలేదు, దీంట్లోనే పెట్టేసినాను. వచ్చినన్ని రాని ఇంకా పోతాయిలే మిగిలినటివి అన్నట్టు. సరే ఏం కాదులే. ఈ కొమ్మ మంచిగా ఉండే, కానీ దీనికి ఒక పెద్ద పురుగు పట్టి గొంగళి పురుగు అంతా తిని తిని ఇట్లా కింద పడేసింది అనమాట. అందుకే మనం అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలా, లేదంటే పురుగులు తినేస్తాయి. అండ్ లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించినాను పువ్వు మీద పడి ఎట్లా తినేసిందో. అట్లాంటిదే ఈరోజు ఇంకో పువ్వు మీద కూడా పడి తినింది. కానీ ఆ పువ్వు మొత్తం ఎండిపోయింది అనమాట. అంటే మొత్తం రసం అంతా పీల్చేసింది. అంతా పీల్చిన తర్వాత చూసుకున్నా నేను. ఇంకేం చేస్తాం, ఆ పువ్వునైతే పడేయాల్సి వచ్చింది. ఎట్లో చెట్టుని ఏమీ చేయలేదు హామ్. అందుకే అప్పుడప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలా. మేబీ నెక్స్ట్ ఏదన్నా మంచి ఎరువేసే వీడియో పెడతాను, హార్వెస్టింగ్ కాకోకుండా కొంచెం పువ్వులన్నీ మళ్ళీ చూసుకుందాము, తక్కువ తక్కువే పూస్తున్నాయి కాబట్టి. Hello, welcome to my channel. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్ ఉంది, చేసేసుకుందాము. మీకు లాస్ట్ వీడియోలో చూపించినాను కదా, పురుగు పడింది ఇట్లా పువ్వుల పైన అని. అది మంచిగా పైనంతా తినేసింది. ఈ పువ్వు కూడా ఏమాత్రం తగ్గిపోలేదు. ఇంకా పువ్వు కొరికి, I mean పురుగు కొరికిన తర్వాత కూడా ఈ పువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే ఇది ఒక డిజైన్ లాగా, యాక్చువల్లీ ఒరిజినల్గా అంటే ఇట్లా ఉండాలన్నమాట. సో ఎక్కువ ల్యాగ్ చేయకోకుండా హార్వెస్ట్ చేద్దాము. కొన్ని పువ్వులు ఉన్నాయి. అలాగే చాలా రోజుల తర్వాత ఒక మల్టీ కలర్ గులాబీ అయితే పూసింది. చూడ్డానికి అయితే చాలా బాగుంది.
అంటే బాగా మొన్న వర్షాలు వచ్చినాయి కదా, మొక్కలన్నీ బాగా రెస్ట్ తీసుకున్నాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టినాయి అన్నమాట పువ్వులు. ఒక పింక్ గులాబీ కూడా ఉంది. అవి రోజు వస్తున్నాయి ఈ మధ్య ఏమో, మిగిలినటువన్నీ కామ్ అయిపోయినాయి కానీ ఆ పువ్వులు మాత్రం రోజు వస్తున్నాయి. ఇదిగో చూడండి, మళ్ళీ ఒక పెద్ద మందారం సైజు గులాబీ పువ్వు వచ్చింది. లాస్ట్ టైం కూడా చాలా చాలా పెద్ద పెద్ద సైజెస్లో హార్వెస్ట్ చేసినాము. ఇంకా ఇక్కడ మెరూన్ రెడ్వి చూడండి, ఒక్కసారి ఈ కొమ్మకు చూడండి, 1 2 3 4 ఇట్లా కాస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ మొక్కకి ఎక్కువ స్ట్రెస్ అన్నమాట. అలాగే ఇక్కడ ఒకటి కూడా ఉంది. అండ్ ఇది చూడండి సేమ్ ఇక్కడ కూడా కుచ్చులు కుచ్చులుగా, ఇంకా ఇట్లా పైన ఇగో ఇట్లా ఇక్కడ సైడ్కి ఒకసారి సైడ్కి చూడండి, ఇట్లా కింద అట్లా బాగా దండి దండిగా పూలు వచ్చినాయి అన్నమాట. ఇట్లా పూస్తే హ్యాపీనే, కానీ ఒకేసారి మళ్ళీ అన్ని పూయేస్తే ఒక కొమ్మకి అవి కొమ్మలు బరువు తట్టుకోలేవు అనమాట. అండ్ మనము ఆన్లైన్లో ఆర్డర్ చేసిన చెండు పూలు అయితే ఇదిగో చూడండి, చిన్నగా స్టార్ట్ అయినాయి పువ్వులు. ఇదో ఇక్కడ చూడండి బర్డ్స్ చిన్న చిన్నగా, ఇగో ఇక్కడ ఒక బర్డ్ వచ్చింది. బర్డ్స్ అయితే స్టార్ట్ అయినాయి, ఇంకా తొందరలోనే పువ్వులు పూస్తాయి. ఇగో ఇక్కడ కూడా ఉంది. ప్లేస్ లేక మళ్ళీ నేను ఇంకా చేంజ్ చేయలేదు, దీంట్లోనే పెట్టేసినాను. వచ్చినన్ని రాని ఇంకా పోతాయిలే మిగిలినటివి అన్నట్టు. సరే ఏం కాదులే, నెక్స్ట్ టైం మంచిగా ఒక్కొక్క ఒక్కొక్క ప్లాంటే ప్లాన్ చేసుకుందాంలే అనుకున్నాను. సో ఇంకా ఎక్కువ ల్యాగ్ చేయకోకుండా హార్వెస్ట్ చేసేద్దాం రండి. ఎన్ని పువ్వులు చూడండి, ఇది ఇక్కడ కూడా ఉంది, ఇంకా చాలా వచ్చినాయి. ఈ కొమ్మకి ఏమన్నా పెట్టాల స్టిక్ లాంటిది, లేదంటే వంగిపోతుంది. ఫస్ట్ హార్వెస్ట్ చేసేసి తర్వాత నుంచి కావాలంటే పెడతా. ఇదిగో. పెద్ద పెద్ద మందారం సైజెస్లో పూసినాయి. ఆల్రెడీ ఇప్పటికీ చాలా లేట్ అయింది, కానీ మా ఏరియాలో వర్షం వస్తా అంటే లేట్ అయిందనమాట హార్వెస్ట్ చేసేకి. ఈ స్టిక్ లాంటిది ఏదైనా పెట్టాలి ఈ చెట్టుకి, లేదంటే కష్టం. ఇదిగో ఇట్లాంటిది ఏదైనా ఒకటి పెడతా. ఇదిగో ఈ స్టిక్ పెట్టినా, పక్కన దానికి ఉండే ఈ స్టిక్ ఇంతకుముందు, ఇప్పుడు దీనికి పెట్టినా, మళ్ళీ వర్షం వస్తుందేమో అని దాన్ని మళ్ళీ సెట్ చేసుకుంటా నేను. ఇప్పుడు ఫస్ట్ అయితే హార్వెస్ట్ చేసేసి వీడియో అయిపోయిన తర్వాత సెట్ చేసేసుకుంటా. మొన్న లాస్ట్ టైము ఒక పురుగు పువ్వుని సగం సగం తినింది కదా, అదే ఇది. ఎంత బాగా వచ్చింది కదా క్యూట్గా. అలాగే ఇంకో పువ్వు ఉంది ఇక్కడ.
రెండు పెద్ద మందారం సైజు ఉన్నాయి, నా చేతి నిండా సరిపోయినాయి. ఒక్క పువ్వు పెట్టినా చాలు దేవుడు చాలా, అంటే 10 10 20 పువ్వులు కాకోకుండా ఇట్లా ఫ్రెష్గా ఒక్కొక్క పువ్వు పెట్టినా దేవుడి పటాలు చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. మోస్ట్లీ ఇంట్లో మనం పెట్టుకునే దానికన్నా దేవుళ్ళకి పెట్టడానికే ఎక్కువ చాలామంది పువ్వుల్ని కొంటా అంటారు. మనకి మంచిగా ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. ఇంకొక పువ్వు ఉంది, హార్వెస్ట్ చేసేస్తాం. ఇదిగో ఒకటి మల్టీ కలర్, చాలా రోజుల తర్వాత పూసింది. అంతే, చిన్న హార్వెస్ట్లే ఈ మధ్య ఏమో, అంటే ఇంకా స్టార్టింగ్ స్టేజ్ కదా, అందుకే ఇట్లా చిన్న చిన్న హార్వెస్ట్లు. బట్ లాస్ట్ ఇయర్ అయితే ఎంత పెద్ద పెద్ద హార్వెస్ట్లు, ఎక్కువ ఎక్కువ పువ్వులు కట్ చేసేదాన్ని. ఈసారి ఎందుకో మొక్కలు నాకైతే అంత హెల్దీగా లేవనిపించింది. ఓకే, తొందరలోనే ఎరువు వేద్దామని అనుకుంటున్నాను, పేడనో ఏదో ఒకటి చూద్దాం. ఒకవేళ అది వేస్తే వీడియో పెడతాను. అండ్ ఇక్కడ ఒకటి ఉంది, అది ఇంకా కొంచెం పెద్దగా వల్ల ఉండనిద్దాము. ప్రస్తుతానికైతే ఏవైతే వచ్చింటే అవన్నీ కట్ చేసుకున్నాను అనమాట. సో చూపిస్తాను రండి. ఇదిగో చూడండి, ఈరోజు హార్వెస్ట్ ఇవే అన్నమాట. ఒక 3 తెల్ల గులాబీలు, ఒక మల్టీ కలరు, అలాగే ఒక పింక్ది. బట్ పువ్వులు మాత్రం చాలా పెద్ద సైజ్ వచ్చినాయి, కాకపోతే తక్కువ క్వాంటిటీ. ఇంకా ఈ మధ్య అన్ని హార్వెస్ట్లు ఇట్లా తక్కువ తక్కువగానే వస్తున్నాయి. చూద్దాం, ఇంకో నెల తర్వాత ఏమన్నా మంచి హార్వెస్ట్లు రావచ్చు. ఎందుకంటే లాస్ట్ నేను మార్చి ఏప్రిల్లో కూడా 2-3 పువ్వులు వచ్చేలాగా చేసినాను. అట్లాంటిది ఇంక ఇప్పుడు మంచి వర్షాకాలంలో రావా. అండ్ నేను ఇట్లా హార్వెస్ట్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ కొమ్మ మంచిగా ఉండే, కానీ దీనికి ఒక పెద్ద పురుగు పట్టి గొంగళి పురుగు అంతా తిని తిని ఇట్లా కింద పడేసింది అనమాట. అందుకే మనం అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలా, లేదంటే పురుగులు తినేస్తాయి. అండ్ లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించినాను పువ్వు మీద పడి ఎట్లా తినేసిందో. అట్లాంటిదే ఈరోజు ఇంకో పువ్వు మీద కూడా పడి తినింది. కానీ ఆ పువ్వు మొత్తం ఎండిపోయింది అనమాట. అంటే మొత్తం రసం అంతా పీల్చేసింది. అంతా పీల్చిన తర్వాత చూసుకున్నా నేను. ఇంకేం చేస్తాం, ఆ పువ్వునైతే పడేయాల్సి వచ్చింది. ఎట్లో చెట్టుని ఏమీ చేయలేదు హామ్. అందుకే అప్పుడప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలా. మేబీ నెక్స్ట్ ఏదన్నా మంచి ఎరువేసే వీడియో పెడతాను, హార్వెస్టింగ్ కాకోకుండా కొంచెం పువ్వులన్నీ మళ్ళీ చూసుకుందాము, తక్కువ తక్కువే పూస్తున్నాయి కాబట్టి. సరే మరి, ఇది చిన్న హార్వెస్ట్ అన్నమాట. సో చిన్న హార్వెస్ట్ కానీ బ్యూటిఫుల్గా ఉంది. ఓకే మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.